హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈ రోజైతే A one pearls and jewellers అని ఈ షాప్కి అయితే వచ్చానండి. ఇది ఏంటంటే మనకి వైజాగ్లోని జగదాంబ జంక్షన్ ఉంది కదండి, దానికి ఆ దగ్గరలో లక్కీ షాపింగ్ మాల్ ఉంది. దాని ఆపోజిట్లో ఆ, మనకి పెట్రోల్ బంక్ ఉంటుందండి, దాని పక్కనే ఉంది మాట A one pearls and jewellers అని. ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని ఉందండి. సరే, నిజంగానే ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారా లేదా, కలెక్షన్ ఎలా ఉంది చూద్దామని అయితే మేము వచ్చాము ఇక్కడికి. ఇదిగోండి, ఇలా ఎంట్రన్స్లోనే చాలా పెద్ద పెద్ద హారాలు అయితే పెట్టారండి. చూడడానికి అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఏంటంటే ఇవాళ రేపు పెళ్లి కూతుర్లు ఇలా పెళ్లి టైంలో ఇలాంటి ఐటమ్స్ వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు కదండి. గోల్డ్ కూడా బాగా రేట్ పెరిగింది కదా, ఆ టైంలో ఇలాంటివి వేసుకుంటే పెళ్లి కూతురు కూడా ఎలివేట్ అవుతుంది కదా, అందుకని వీటి వైపు అయితే ఎక్కువ మంది మొగ్గు చూపిస్తున్నారు. ఆ జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇలాగా మ్, మనకి వెడ్డింగ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. బయటంతా అది డిస్ప్లే చేశారు. పదండి, మనం లోపలికి వెళ్ళి ఏ ఐటమ్స్ ఉన్నాయి, వాటి రేట్లు ఎలా ఉన్నాయి, నిజంగానే తక్కువ ధరలు ఉన్నాయా లేదా అవన్నీ కూడా మనం చెక్ చేద్దామండి. ఇదిగోండి, లోపలికి వచ్చేసరికి అయితే జనాలు అయితే చాలా మంది ఉన్నారన్నమాట. చూడండి, ఎంట్రన్స్లో మనకి మంచి మంచి జుంకాల కలెక్షన్ అయితే ఉందండి. ఇదిగో చూడండి, ఈ జుంకాలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవైతే నాలుగు వందల అరవై రూపాయలు అండి. మనకి ఫిఫ్టీ పర్సెంట్లో రెండు ముప్పైకి వస్తాయి అన్నమాట. ఇవి చూడండి, ఇలా జాలుల్లాగా ఉండి ఉన్నాయన్నమాట. ఇదేంటంటే మనకి ఏడు వందల ఎనభై రూపాయలు ఉన్నాయి కదండి, అది మనకి ఫిఫ్టీ పర్సెంట్లో త్రీ నైంటీకి వస్తాయండి. చాలా బాగుంది ఆ మోడలు. ఇలా జాలుల్లా వేలాడుతున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇది చూడండి, పైన కామధేను వచ్చాయండి. ఇదొకటి చాలా వెరైటీగా ఉంది. నేను ఇంతవరకు చూడలేదు ఈ మోడల్ అయితే. పార్టీ వేర్ కలెక్షన్ అంటే చాలా బాగుంది. ఇది మనకి సిక్స్ హండ్రెడ్ది త్రీ హండ్రెడ్కి వస్తుందండి. చాలా యూనిక్గా ఉంది ఆ మోడల్ అయితే మాత్రం. చాలా మంచి మంచి కలెక్షన్ ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ జుంకాలన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి మోడల్స్. రేట్లు కూడా చాలా రీజనబుల్గానే అనిపించాయండి. ఇవి చూడండి, ఈ డబల్ జుంకాలు వచ్చాయి. ఇదైతే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కే ఆ డబల్ డబల్ మోడల్ జుంకాలు వచ్చాయన్నమాట. చూడండి, ఇవన్నీ మొత్తం అంతా జుంకాల కలెక్షన్ అండి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి అన్నీ. ఇగోండి, ఇవి చూడండి. ఇంకా అంత హెవీగా వద్దు, కొంచెం మాకు సింపుల్గా చిన్న చిన్న జుంకాలు కావాలి అనుకుంటే ఆ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇగో చూసారా, ఇది ఎంత బాగుందో. పైన చిన్న పికాక్లా వచ్చింది, ముత్యం హ్యాంగ్ అవుతుందన్నమాట. ఇది మనకి టూ సెవెంటీ రూపీస్కి వస్తుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి టూ సెవెంటీ రూపీస్కి వస్తుంది అనమాట. ఇగో ఇవి చూసారా, పెద్ద పెద్ద స్టోన్స్తో చాలా బాగున్నాయండి. ఈ కలెక్షన్ కూడాను మనకి డైమండ్స్లా అనిపిస్తున్నాయి అన్నమాట. ఇది చూసారా, ఈ ఆకుల్లాగా ఉంది కదా, ఇది మాట మనకి త్రీ ట్వంటీ రూపీస్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి వన్ సిక్స్టీ రూపీస్కి వస్తుందంట. ఇంకా చూడండి, స్టడ్స్ కలెక్షన్ ఒకటి చాలా బాగున్నాయండి. ఇవి చూడండి, మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఇవి. ఇలా చుట్టూ పర్ల్స్లా వచ్చి మనకి వీల్ మోడల్లో వస్తున్నాయి కదా. ఇదైతే మనకి త్రీ ట్వంటీ రూపీస్ది మనకి వన్ సిక్స్టీ రూపీస్కి వస్తుందండి. ఇంకా చూడండి, ఈ స్టడ్స్ ఉన్నాయి కదా, ఇదైతే మనకి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది అనమాట. ఇలాగా గ్రీన్, పింక్ అలాగా పూసలు కూడా మారి కలర్స్ మారినవి కూడా అలా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఆ గ్రీన్ పూసలు వచ్చింది అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అని అంటండి. నాకు చాలా బాగా నచ్చాయి ఆ స్టడ్స్ అయితే మాత్రం. తక్కువ రేటుకి చాలా బాగున్నాయి అన్నమాట. ఇక చూడండి, ఈ పర్ల్స్ వచ్చిన దాంట్లోనే లక్ష్మీదేవి మధ్యలో లక్ష్మీదేవి ముద్ర ఉన్నవి కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. ఈ స్టడ్స్ కలెక్షన్ ఒకటి చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా చాలా ఫ్యాన్సీ మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు కాలేజ్కి వెళ్ళి అమ్మాయిలు పెట్టుకునేలాగా ఇలా హ్యాంగింగ్స్ అవి ఉంటాయి కదండి, చైన్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి కదా, అవి కూడా చాలా కలెక్షన్ చూడండి ఎంత కలెక్షన్ ఉందంటే మన ఓపిక మాట ఎంచుకోవడానికి చాలా బాగున్నాయి. నెక్స్ట్ బ్యాంగిల్స్కి వెళ్దామండి. ఇగో చూడండి మొత్తం అంతా పార్టీ వేర్ అండి. ఇగో ఈ చూడండి ఈ ఫోర్ bangles ఉన్నాయి కదా, సింపుల్గా ఉన్నాయి, స్టోన్స్తో ఉన్నాయన్నమాట. మనకి సైడ్ bangles లా వేసుకోవచ్చు. ఈ నాలుగు కలిపి మనకి టూ నైంటీ రూపీస్కి వస్తాయంటండి. ఆఫ్టర్ డిస్కౌంట్ టూ నైంటీకి వస్తాయి. ఇంకా చూడండి మిగతా అన్ని పక్కనున్నవన్నీ చాలా పెద్ద పెద్ద మంచి మంచి ఇలా స్టోన్స్ అయ్యి ఉన్నాయండి. గ్రీన్ పింక్ అలా ఉండి చాలా పెద్ద పెద్ద స్టోన్స్ వచ్చి ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి ఇవైతే మాత్రం. ఈ bangles ఫోర్ bangles అలాగా సెట్ ఉన్నాయి, టూ bangles సెట్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా రేట్లు వేరియేషన్ ఉన్నాయండి. ఒక్కొక్క bangles ఒక్కొక్క రేట్లో ఉన్నాయన్నమాట. ఇగో చూడండి ఇలా పెద్ద పెద్ద స్టోన్స్ వచ్చి ఉన్నవేమో మనకి వెయ్యి యాభై అలా పడతాయంటండి. ఇంకా పద్నాలుగు వందలు అలా సెట్లు అన్నీ అలా ఉన్నాయండి. ఇది చూడండి ఇలా ఫోర్ bangles సెట్లు అండి, చాలా బాగున్నాయి. ఈ పర్పుల్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇదైతే మనకి ఫోర్ కలిపి మనకి సెవెన్ హండ్రెడ్కి వస్తుంది అంటండి. ఫోర్టీన్ హండ్రెడ్వి సెవెన్ హండ్రెడ్కి వస్తాయంట. ఇవి చూసారా పెద్ద పెద్ద స్టోన్స్ ఉంది bangles. ఇది ఎయిటీన్ హండ్రెడ్ అంటండి. ఈ నాలుగు bangles మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్ హండ్రెడ్కి వస్తాయంటండి. చాలా బాగుందండి. ఇవి ఒకటి చాలా గోల్డ్లా అనిపిస్తున్నాయి చూడడానికి అయితే మాత్రం. ఇవి చూడండి చాలా పెద్ద పెద్ద స్టోన్స్ వచ్చి టూ bangles మనకి సెవెంటీన్ హండ్రెడ్ అంటండి. ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే మనకి ఎయిట్ ఫిఫ్టీకి అలా వస్తాయంట. చాలా బాగున్నాయండి. ఇక చూసారా ఇలా సింగిల్ సింగిల్ bangles కూడా ఉన్నాయి. ఇవి కూడా అంతేనండి. ఇది చూసారా ఇది చాలా బాగుందండి. ఇది ఎంత నచ్చిందంటే నాకు వేసుకొని చూపిద్దాం అనిపించింది, కానీ నా సైజు కాదు, తెప్పిస్తానంది అమ్మాయి. ఈ వైట్ స్టోన్స్తో చూసారా ఈ ఫోర్ bangles కలిపి సిక్స్ సిక్స్టీ రూపీస్ అంటండి ఆఫ్టర్ డిస్కౌంట్. మనకి చూడండి ఈ రెండు bangles ఎంత బాగున్నాయంటే అండి, పెళ్లి కూతుర్లు వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయి కదా. చూడండి అచ్చు గోల్డ్లా ఉన్నాయండి. లక్ష్మీదేవులు వచ్చి చాలా బాగున్నాయి ఈ నగిషీ bangles. రెండు bangles పదిహేడు వందల ఇరవై రూపాయలంట. ఇక చూసారా ఇది నా సైజు తెప్పించింది అమ్మాయి. ఎంత బాగున్నదంటే ఒక్క బ్యాంగిల్ వేసుకుని వెళ్ళిపోతే చాలండి, చాలా బాగుంటుంది. మనకేంటంటే ఇది ఏడు వందల ఎనభై రూపాయలు పడుతుంది అంటండి. చాలా బాగుందండి, నాకైతే గోల్డ్లా అనిపించింది. చాలా బాగా మంచి లుక్ వచ్చింది. ఇవి చూడండి ఈ రెండు bangles రెండు కలిపి ఏడు వందల ఎనభై రూపాయలు అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, మనకి గోల్డ్ లుక్ వస్తున్నాయి అన్నమాట. ఇంకా చూడండి ఇలాగా నవరత్నాలు ఉన్న bangles అన్నీ చాలా ఉన్నాయండి. చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇగో చూసారా ఈ నవరత్నాలు అన్ని కలర్స్ మ్యాచింగ్కి భలే ఉంటుంది. ఈ రెండు bangles మనకి ఆరు వందల ఎనభై రూపాయలు పడుతుందంటండి. చాలా బాగుంది. ఇది ఒకటి డ్రెస్సుల మీదకి వాటి మీదకి ఇలాగా సింగిల్ bangles వేసుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా చూడండి ఈ bangles చూసారా చాలా స్టైలిష్గా ఉన్నాయి. ఈ ఫోర్ bangles కలిపి నైన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇది ఒక ఐటెం చాలా నచ్చింది నాకు. bangles collection కూడా చాలా బాగుందండి ఇక్కడ. చూసారా ఎంత నచ్చిందో చూడండి. గ్రీన్ పింక్ ఇలాగా మల్టీ కలర్లో వచ్చింది. మనకి ఏ సారీకైనా మ్యాచింగ్ అయిపోతుంది అన్నమాట. ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి bangles. చాలా బాగున్నాయి. ఈ స్టోన్స్వి ప్లెయిన్వి అన్నీ కూడా ఉన్నాయండి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద నెక్లెస్ సెట్లు ఉన్నాయండి. ఇలాగా తులిప్ బీడ్స్ లాగా ఉంటాయి కదా, అవి హ్యాంగ్ అవుతూ పెద్ద పెద్ద సెట్లు ఉన్నాయండి. చెప్పాను కదా, ఇలాగా మ్యారేజ్ పర్పస్లో రిసెప్షన్ టైంలో ఇలా వేసుకుంటే ఇవి చాలా బాగుంటాయి కదా. చూడండి పెద్ద పెద్ద సెట్లు మాట. ఇవి కూడా చాలా అలానే ఉన్నాయండి రేట్లు, మరీ ఎక్కువగా అనిపించలేదు. Three three thousand four thousand అలా అలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ చూడండి, డైలీ వేర్ bangles చూపిస్తాను. మామూలు ప్లెయిన్ గోల్డ్లోనే చిన్న వైట్ స్టోన్స్ ఇచ్చాడండి, చాలా బాగుంది ఇది కూడా చూడడానికి. నాలుగు bangles మనకి నూట తొంభై రూపాయలు పడుతుందంట ఆ సెట్ అలాగా. నెక్స్ట్ చూడండి, కంకణాలు ఉంటాయి కదా, అలా కంకణాల మోడల్లో ఈ ఫోర్ bangles కలిపి మనకి ఫోర్ ట్వంటీ రూపీస్ అండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి కేవలం టూ టెన్కే వస్తుందన్నమాట. చాలా బాగున్నాయండి. ఇవి చూడండి, రెడ్ స్టోన్స్ వచ్చి ఇవైతే మనకి four bangles one eighty rupees పడుతుందంటండి. చాలా బాగున్నాయండి. ఇలా డైలీ యూజ్వి ఇలాగ గోల్డ్ కలర్లోనివైతే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందన్నమాట. చాలా తక్కువ బడ్జెట్లో బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అంటుంది. చేతికి సదా ఉంచేసుకున్నా బాగానే ఉంటాయండి, అంత తొందరగా వెలిసిపోవు అని చెప్తుంది అమ్మాయి. నెక్స్ట్ చూడండి, పట్టీల కలెక్షన్ ఇది. ఇగో చూడండి, ఇదైతే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. చూసారా, చిన్న చిన్న బిల్లలు బిల్లలుగా వచ్చిందన్నమాట. ఇవి నేనైతే వాడుతున్నానండి, బాగున్నాయి. కలర్ కూడా నాకేమీ పోలేదండి, నేను రెగ్యులర్గా వాడతాను, చక్కగా ఉన్నాయి. కలర్ అయితే నాకు పోలేదు. ఇక చూడండి, ఈ ఈ మోడలు సింపుల్గా కావాలి అనుకుంటే ఇలాగ బాల్స్ ఇలాగ one fifty, one ninety, two seventy అలా ఉన్నాయండి. రేట్లు అయితే ఉన్నాయి, మోడల్ బట్టి రేట్లు మారుతూ ఉన్నాయన్నమాట. ఇవి కూడా రీజనబుల్ ప్రైజే అనిపించింది నాకు. బ్రాస్లెట్లు అన్నీ ఉన్నాయండి. ఇంకా ఫింగర్ రింగ్స్ ఉన్నాయండి. అదిరిపోయింది అసలు కలెక్షన్ అయితే మాత్రం. ఇగో చూడండి ఎంత బాగున్నాయంటే మోడల్స్, ఇంకా గోల్డ్ లానే అనిపిస్తున్నాయండి. రేటు చూస్తే మాత్రం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అసలు. యాభై రూపాయలకి, అరవై రూపాయలకి, డెబ్బై రూపాయలకి అంతేనండి. అంత తక్కువ రేట్లో మంచి మంచి ఫింగర్ రింగ్స్ అయితే మాత్రం ఉన్నాయండి. కాలేజ్ అమ్మాయిలు వచ్చారు చాలా మంది, అందరూ ఫింగర్ రింగ్సే చూస్తున్నారు. ఇగో చూడండి, ఈ పెద్ద పెద్ద ఉన్నాయి చూసారా, అవి కూడా ఫింగర్ రింగ్సేనంట. అవి కూడా చాలా బాగున్నాయండి చూడడానికి అయితే మాత్రం. ఇంకా జడలు ఉన్నాయండి, పెళ్లి కూతురికి వెనక ఇలా పెట్టుకునే జడలు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. ఏదైనా పండగలు అలా వచ్చినప్పుడు కూడా మా మామూలుగా రెడీ అవుతారు కదండి, లంగావనీలు అవి వేసుకున్నప్పుడు కూడా ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది మనకి చాలా తక్కువ రేటుకే పడుతుందండి. రెండు వేల నాలుగు వందలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో మనకి పన్నెండు వందలకు వస్తుందండి, జస్ట్ పన్నెండు వందలు. ఇది కూడా నాకు రీజనబులే అనిపించిందండి, చాలా బాగున్నాయి. దీంట్లో కూడా జడల్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇవి చూసారా, జడ వెనక పైన ఒక క్లిప్ పెట్టి అటు ఇటు చైన్స్ లాగా బాహుబలి ఇవి వచ్చాయి కదండి క్లిప్స్, అలా మాట అవి కూడా ఉన్నాయి. ఈ జడ యాక్సెసరీస్ కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉందన్నమాట, చాలా బాగుంది అది. నెక్స్ట్ భరతనాట్యం చేసే వాళ్ళ కోసం ఇలా గజ్జెలని, వడ్డానాలని, హారాలు అవన్నీ కూడా ఉన్నాయండి.
అలాగ ప్రోగ్రామ్ ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఆ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇగోండి బ్రైడల్ సెట్కి అయితే వచ్చేసాం మనం ఇప్పుడు. ఇదంతా బ్రైడల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో, పెద్ద పెద్ద హెవీ హెవీ హారాలు, చూడడానికైతే అచ్చు గోల్డ్ లాగే అనిపిస్తుందండి. Four thousand, three thousand, five thousand అలా ఉన్నాయన్నమాట. సెటిల్ వైజ్గా పెట్టేసి ఉన్నాయండి. అలా మనకి చక్కగా అన్ని మ్యాచ్ చేసి ఉంచారన్నమాట. మనం అలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూసారా, చోకర్స్ ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి మనకి. ఇగో చూడండి, సీజెడ్స్తో ఉన్న హారాలు అవి కూడా ఉన్నాయన్నమాట. మంచి మంచి కలెక్షన్ ఉందండి. ఇలాగా పెళ్లి కూతుర్లు వేసుకునేవన్నీ చాలా బాగున్నాయి. ఇవి చూసారా, ఈ వైట్తోని సీజెడ్స్తో ఉన్న సెట్లు అండి. ఇలాగ స్టెప్ వైజ్ ఉన్నవి ఉన్నాయి, సింగిల్గా ఉన్నవి ఉన్నాయి, సింపుల్ కావాలన్నా ఉన్నాయి, హెవీ కావాలన్నా ఉన్నాయండి. ఇగో చూడండి, ఇవి రిసెప్షన్ టైంలో అది వేసుకోవడానికి చోకర్స్ ఉంటాయి కదండి, ఆ చోకర్స్ కూడా ఉన్నాయి. ఇగో ఈ సెట్ చూసారా, ఈ చోకర్ అయితే మనకి టూ థౌజండ్ పడుతుందంటండి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇగోండి ఇదైతే సెవెంటీన్ ఫిఫ్టీ అంటండి. చాలా బాగున్నాయండి, రేట్లు కూడా రీజనబుల్గానే అనిపించాయి. నెక్స్ట్ చూడండి, బీడ్స్లోకి వేసుకోవడానికి మనకి చిన్న చిన్న చాకర్స్ అలాగా పెట్టారండి. చిన్న చిన్న లాకెట్స్ ఉన్నాయన్నమాట. ఇది చూడండి రామ్ పరివార్ ఎంత బాగుందో. ఇదేమిటంటే మనకి ఎనిమిది వందల అరవై ఐదు, మనకి నాలుగు వందల ముప్పై పడుతుందంటండి ఫిఫ్టీ పర్సెంట్లో. ఇది ఒకటి చాలా బాగుంది. ఈ కలెక్షన్ చాలా ఉందండి. ఇది చూసారా, చిన్న సైజు చాలా బాగుంది. ఇదేంటంటే మనకి టూ ఫార్టీ రూపీస్ పడుతుంది అంటండి. చూడండి మంచి స్టోన్స్తో చాలా బాగా వచ్చింది. ఇగో చూడండి ఎన్ని కలెక్షన్ ఉన్నదంటే ఇక్కడ రామ్ పరివార్ ఉంది, లక్ష్మీదేవి ఉంది. ఇది చూడండి కృష్ణుడితో ఎంత బాగుందో ఆ లాకెట్, అదొకటి చాలా బాగా నచ్చింది. ఇగో ఇవి చూడండి, ఈ దండలు అయితే ఇలా రెడీ చేసి గుచ్చేసి ఉంచారండి. ఇలా మూడు వరుసలు నాలుగు వరుసలు అలా గుచ్చేసి ఉంచారన్నమాట. ఈ దండలు ఒకటి చాలా బాగున్నాయండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అలా ఉన్నాయన్నమాట. టూ థర్టీ రూపీస్ అంట ట్వంటీ ఫోర్ ఇంచెస్ది. అలాగే థర్టీ ఇంచెస్ కూడా ఉన్నదండి, అదైతే త్రీ హండ్రెడ్ అంట. ఇవి చూడండి దండలు, నల్ల పూసలు, ఇవైతే ఇంకా చెప్పక్కర్లేదండి. కలెక్షన్ అంతా చాలా చాలా ఉన్నాయన్నమాట. ఇవి చూడండి లాకెట్, ఇయర్ రింగ్స్ మొత్తం మూడు అలా సెట్లా వస్తాయి కదండి. వాటిలో కూడా చాలా కలెక్షన్ ఉందండి. ఇదిగో చూసారా, ఇవన్నీ అలాగే త్రీ పీస్ సెట్లు అన్నమాట. అంటే మనకి ఒక లాకెట్, రెండు ఇయర్ రింగ్స్ అలా వస్తాయి అన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో, అసలు గోల్డ్లా అనిపించింది. టూ థర్టీ రూపీస్ అంటండి ఇది. ఇదొకటి చాలా బాగుందండి. ఇలా వెనకనే హుక్లా ఉందన్నమాట. మనం బీడ్స్ పెట్టుకొని తీసుకోవడానికి వీలుగా అలా ఉందన్నమాట. ఏ బీడ్స్లోకైనా మనం మ్యాచ్ చేసుకోవచ్చు అది. ఈ కలెక్షన్ ఒకటి చాలా ఎక్కువ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి ఇవి కూడాను. ఇంకా చూడండి ఇలాగ మనకి సీజెడ్స్తో కూడా అలా వచ్చిందండి పెండెంట్, ఇయర్ రింగ్స్ అలాగా. ఇది చూడండి బాలాజీ స్వామిది ఎంత బాగుందో అసలు, నిలువెత్తు విగ్రహంని అలా లాకెట్లా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదొకటి చూడండి, ఇలాగా సపరేట్గా ఇలా లాకెట్ విడివిడిగా బిళ్ళలు అలా ఇచ్చారండి. ఇదంతా మనం బీడ్స్లోకి గుచ్చుకోవాలంట. అది చాలా బాగుందండి. రెండు వేల ముప్పై రూపాయలు పడుతుందంట ఆ సెట్ అలాగాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ బీడ్స్ అండి, చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. బీడ్స్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. ఇగో చూడండి ఈ పెద్ద పూసలు ఇవన్నీ లైన్ ఎయిటీ రూపీస్ ఏనంటండి. చాలా బాగుందండి. ఆ దండ కూడా క్వాలిటీ చాలా బాగుందండి, షైనింగ్ అయితే చాలా బాగుంది. ఈ వైట్ బీడ్స్ చూడండి, చాలా వెరైటీగా అనిపించిందండి. ఇదైతే ఇది లైన్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఏంటండి, చాలా చాలా యూనిక్గా ఉందన్నమాట. అది నేనైతే ఎప్పుడు చూడలేదు ఆ కలెక్షను. చూసారా, ఈ లైన్ అంతా కూడా మనకి ఇవి బయట అయితే త్రీ హండ్రెడ్ అలా పడతాయి కదండి. ఇక్కడైతే మాత్రం ఒక్కొక్క లైన్ హండ్రెడ్ రూపీస్ అలా ఉందండి. పెద్ద బీడ్సే, కట్టింగ్ బీడ్స్ అలా అన్నీ ఉన్నాయండి. ఇంకా దుల్దుల్ బీడ్స్ అంటే అండి, అదేదో కొత్తగా ఉంది నాకైతే పేరు. అదైతే మాత్రం లైన్ వన్ ఫార్టీ రూపీస్ అంట. ఇంకా చూడండి ఈ పెద్ద పెద్ద బీడ్స్, ఇదైతే మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట. ఇగోండి ఎన్ని కలెక్షన్ ఉందంటే ఈ కలర్స్లో, ఈ బీడ్స్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చూడండి మనకి చక్కగా మ్యాచింగ్కి చాలా బాగుంటాయి. మనకి మన ఇష్టం అండి, వెతుక్కోవడమే మన చాయిస్ మాట. ఏ షేడ్లో కలర్, ఏ షేడ్లో బీడ్స్ కావాలన్నా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ బీడ్స్ కలెక్షన్ ఒకటి చాలా బాగుంది విత్ రీజనబుల్ ప్రైస్ మాట. నిజంగానే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లోనే ఉన్నాయండి. నాకైతే అనిపించింది ఆహా బాగున్నాయి, రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి అనిపించింది అన్నమాట. మనకి మోనాలిసా బీడ్స్ కూడా అంతేనండి, లైన్ నైంటీ రూపీస్. అవి చాలా రేట్లు ఉండేవి కదండి, ఇక్కడైతే మాత్రం మనకి లైన్ నైంటీ రూపీస్కి ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి. ఇగో చూసారా ఎంత కలెక్షన్ ఉందంటే మన ఓపిక మాట. ఒక లైన్ లైన్ అంతా అదేనండి ఉన్నాయి, బీడ్స్ కలెక్షనే ఉంది. ఇవాళ రేపు బీడ్స్ చాలా ఫ్యాషన్గా ఉన్నాయి కదండి. చక్కగా ఇక్కడైతే మనకి తక్కువ రే తక్కువ డబ్బులకి ఎక్కువ బీడ్స్ తీసుకోవచ్చు. చూడండి పగడాలు, ముత్యాలు, ఇలా అన్ని కల అన్ని రకాల బీడ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి చూడండి టులిప్ బీడ్స్ అంటాం కదండి, ఇవి ఒకటి చాలా ఫ్యాషన్గా ఉంది కదా ఇప్పుడు, మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి ఈచ్ పీస్ ఈచ్ పీస్ మనకి ఫైవ్ రూపీస్ అంటండి. నేను ట్వంటీ రూపీస్ చొప్పున కొన్నానండి ఇవి. ఇక్కడేమో ఓన్లీ ఫైవ్ రూపీస్కే మనకి దొరుకుతున్నాయి. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. నిజంగానే రేట్లు అయితే చాలా బాగున్నాయండి. ఇవి చూసారా, ఆ టులిప్ బీడ్స్ లాంటిలోనే మనకి ఇలాగ రౌండ్ బాల్స్లా వచ్చాయండి, ఫ్లవర్ షేప్లో రౌండ్గా వచ్చాయి. ఇదొకటి యూనిక్గా ఉందండి, చాలా బాగున్నాయి. ఇగోండి ఇవి చూసారా, మంచి షైనింగ్లో ఉన్నాయండి, చక్కగా మెరుస్తున్నాయి అన్నమాట. అమెరికన్ సీజెడ్స్ అంటండి ఇవి. ఇదైతే మనకి లైన్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట. చాలా బాగున్నాయండి. చూడండి ముత్యాలు, పగడాలు అన్నీ కూడానండి మనకి రీజనబుల్ రేట్లో పడుతున్నాయన్నమాట. ఇది చూసారా, మనకి ఒక లైన్ ఎయిటీ రూపీస్ అంటండి. చాలా బాగున్నాయి అసలు. పగడాలు మనకి దండకి చాలా బాగుంటాయి. ఇవి చూడండి ఈ డ్రాప్ షేప్లో ఉన్నాయి కదా, ఇదైతే మనకి ఆ లైన్ అలాగా three hundred three hundred rupees అంటండి. అది మనం మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ అయినా ఏమైనా వేసుకొని గుచ్చుకోవచ్చు అన్నమాట, చాలా బాగుంటాయి. ఇంకా చూడండి వడ్డానాలని అవన్నీ ఇవన్నీ చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకే దగ్గర మీరు కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇంకా చూడండి ఇక్కడ అంతా ఏంటంటే ఇలాగా మనకి సీజెడ్ బీడ్స్ ఇలాగా స్టెప్స్ వైజ్గా గుచ్చేసి ఉంచారండి. ఇలాగా మూడు వరుసలు, నాలుగు వరుసలు ఇలా గుచ్చేసి ఉన్నాయన్నమాట. ఇదైతే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందంటే రెడీగా ఉన్నాయన్నమాట. ఇలాగా మల్టీ కలర్లో చేశారు. లేదు మనకి ఏదైనా కలర్స్ కావాలి మన ఆప్షన్ చెప్తే అలా కూడా వీళ్ళు గుచ్చేసి ఇస్తారండి. అక్కడే మనకి రెడీ చేసి ఇచ్చేస్తారన్నమాట. చక్కగా అమ్మాయిలు ఉంటారండి, వాళ్ళందరూ మనకి కావాల్సిన కలర్స్ చెప్తే గుచ్చేసి ఇచ్చేస్తారన్నమాట. ఇగో ఇవి చూడండి, ఇది కూడా సింగిల్ లైన్ అలా వేసుకోవడానికి బాగుంటాయి, పెద్ద పెద్ద సైజులో ఉన్నాయన్నమాట.
చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి లైన్ టూ ఫిఫ్టీ అలా పడుతుందంటండి. నెక్స్ట్ ఇలా వడ్డానాలని, పట్టీలని ఇలా చాలా చాలా కలర్ కలెక్షన్ అయితే ఉందండి. ఇది చూడండి, జుంకా వచ్చి పైన మనకి మ్యాటీలు కూడా ఇలాగ కనెక్షన్తో వచ్చేసాయి అన్నమాట. అలా పెట్టేసుకోవచ్చు. ఇంకా సారీ పిన్స్ ఉన్నాయండి. ఈ సారీ పిన్నులు కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా వైట్ స్టోన్స్తో చాలా బాగుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ అంట ఇది. ఈ ఈ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఒక స్టడ్ అండి. ఈ ఈ ఐటెం ఒకటి వెరైటీగా అనిపించింది అనమాట. ఇది చూడండి, మధ్యలో దానికి చేంజబుల్ ఇవి ఇచ్చారన్నమాట. మనకి పింక్ కావాలంటే పింక్, గ్రీన్ కావాలంటే గ్రీన్, అలాగా మనం సెట్ మార్చుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. ఆ ఐటమ్ ఒకటి బాగుందండి. ఆ మధ్యలో ఏంటంటే మనకి మూడు నాలుగు కలర్స్ ఉన్నాయి కదా, అవి మనకి సారీ మ్యాచింగ్ని బట్టి అవి మార్చుకుంటూ ఉండొచ్చు. ఇదైతే మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఆ రేట్ కూడా రీజనబుల్గా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొంచెం స్టడ్స్ ఎక్కువ ఫ్యాషన్గా ఉన్నాయి కదండి. చూడండి, చెవికి పెట్టుకుంటే ఎంత బాగుందంటే చిన్న చిన్న డ్రాప్ ఒకటి, పర్ల్ ఒకటి వేలాడుతుంది అనమాట. చాలా నచ్చింది ఈ ఐటమ్ ఒకటి. ఇలాగా చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా చూడండి, నెక్లెస్లో ఎంత కలెక్షన్ ఉందంటే చాలా నచ్చేయండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో, సింపుల్గా ఉన్నాయి, బాగా హెవీగా కనిపిస్తున్నాయి. చూడడానికి ఏమో సింపుల్ అనిపిస్తుంది కానీ పెట్టుకుంటే హెవీగా అనిపిస్తుంది అండి. చూడండి, white and green, white and pink అలా ఉన్నాయి. ఈ చిన్న బుడ్డిది చాలా బాగుందండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటే అది. ఇక చూసారా, ఇందులో గ్రీన్ స్టోన్స్ చూసాం కదా, ఇందులో వైట్ అండ్ పింక్ స్టోన్స్లో ఉందన్నమాట. ఇలా మనకి ఏ కలర్ ఆప్షన్ కావాలంటే ఆ కలర్లో చక్కగా దొరుకుతున్నాయండి నెక్లెస్లు. మనకి థౌజండ్ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి చూడండి, ఇవేంటంటే ఇన్విజిబుల్ చైన్స్ అంటున్నారు కదండి ఇప్పుడు ప్రెజెంట్. ఇవి ఒకటి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఈ ఇన్విజిబుల్ చైన్స్ అన్నవి. ఇవి కూడా వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇవి చాలా తక్కువ రేట్లకు ఉన్నాయన్నమాట. వన్ ఫార్టీ రూపీస్కే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. ఇంకా ఇందులో కూడా హెవీ కావాలి అనుకుంటే ఇలా హెవీ పెద్ద పెండెంట్ ఉన్నవి కూడా ఉన్నాయండి. ఇవి కూడా మనకు చెప్పిన కలర్స్ అవి చెప్తే వీళ్ళు రెడీ చేసి ఇస్తారన్నమాట. చూడండి, ఇలా హారాలు అన్నీ సెట్లు సెట్లు పెట్టేసి ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, పాపిడి చైన్ కలెక్షన్ ఎంత ఉన్నదో. ప్రతి ఐటెంలో కూడా మనకి ఇలా ఎక్కువ ఎక్కువ మనకి కలెక్షన్ ఎక్కువ ఉన్నదండి. ఏ ఐటెం తీసుకున్నా చాలా ఎక్కువ రేంజ్లో కలెక్షన్ ఉంది. ఇవేంటంటే మనకి టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ అలా పడుతున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. అమ్మాయిలు లంగావనీలు వేసుకున్నప్పుడు, లంగా జాకెట్లు వేసుకున్నప్పుడు పెట్టుకుంటే ఈ పాపిడి చైన్లు చాలా మంచి లుక్ వస్తుంది కదండి పిల్లలకి. ఇంకా ఇవి చూడండి, జ్యువెలరీ మేకింగ్లో మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఏంటంటే ఇది సైడ్ని ఇలా పెండెంట్లా పెట్టుకొని దీనికి ఒక మూడు వరుసలు బీడ్స్ మనం గుచ్చుకోవచ్చు అన్నమాట. కావాలంటే ఒకవైపు సింగిల్ తీసుకోవచ్చు, లేదంటే రెండు వైపులు తీసుకోవచ్చు. ఈ చిన్న ఫ్లవర్స్ చూసారా, ఇవి మనకి బీడ్స్ మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్స్లా వేసుకోవచ్చు అన్నమాట. ఇగో చూడండి, ఇవి ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉండి వైట్, రెడ్, గ్రీన్, లేకపోతే రెడ్ అండ్ గ్రీన్ అలా మిక్సింగ్లో కూడా వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఇవి మనకి ఒక each piece one fifty rupees పడుతుందంటండి. అది కొనుక్కొని మనం బీడ్స్కి మనం గుచ్చుకోవచ్చు. లేదు వాళ్ళే అక్కడ గుచ్చిమంటే మనం బీడ్స్ ఇది కలెక్ట్ సెలెక్ట్ చేసుకొని ఇస్తే వాళ్ళు అది మనకి ఆ దండంతా రెడీ చేసిస్తారు. ఇక చూడండి, ఈ కనెక్టర్స్ కూడా ఉన్నాయి. దీనికి ఇప్పుడు స్టోన్స్ కూడా వచ్చాయండి. ఇన్నాళ్ళైతే ప్లెయిన్ వచ్చింది కదా, ఇప్పుడు ఇలా స్టోన్స్ వచ్చి నాలుగు వరుసలు, ఐదు వరుసలు, మనకి ఎన్ని ఎన్ని వరుసలు బీడ్స్ కావాలంటే అన్ని వరుసలు మనం గుప్పించుకోవచ్చు అన్నమాట.
అదండి సంగతి. షాప్ అయితే చాలా బాగుంది, రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. Thank you for watching.